అందరికీ నమస్తే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంఘాలు ఉత్పత్తి చేస్తున్న వివిధ వస్తువులను ఆన్లైన్ మార్కెటింగ్ ద్వారా అంతర్జాతీయ మార్కెట్కు తీసుకెళ్లేందుకు అమెజాన్తో సంప్రదింపులు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతిని పురస్కరించుకొని నెక్లెస్ రోడ్డులోని ఇందిరాగాంధీ విగ్రహానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బుధవారం పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం అక్కడ ఇందిరాగాంధీ మహిళా శక్తి చీరల పంపిణీ ప్రారంభించారు. అనంతరం రాష్ట్ర సచివాలయం నుంచి జిల్లాలోని మహిళా స్వయం సహాయక సంఘాలు సభ్యులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సీఎం మాట్లాడారు. తెలంగాణలోని ఆడబిడ్డలకు పుట్టింటి వాళ్ళు అన్నదమ్ములు సారే చీర పెట్టడం సాంప్రదాయమని, అలాగే రాష్ట్రంలోని ప్రతి ఆడబిడ్డను తోబుట్టుగా భావించి తమ ప్రజాప్రభుత్వం అర్హులైన ప్రతి మహిళకు చీర అందిస్తుందని రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. తెలంగాణలోని అర్హులైన కోటి మందికి మహిళలకు చీరలు పంచ పంపిణీ చేయాలని నిర్ణయించినట్లు సీఎం తెలిపారు. ఇందిరాగాంధీ మహిళా శక్తి చీరల పంపిణీ ప్రక్రియకు సంబంధించినటువంటి ప్రతి నియోజకవర్గానికి ఒక ప్రత్యేక అధికారిని నియమించాలని కలెక్టర్లను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. మహిళా ఉన్నతి తెలంగాణలో ప్ర ప్రగతి పేరిట చీరల పంపిణీ కార్యక్రమాలను చేపట్టాలన్నారు. ప్రతి మండల కేంద్రంలో కార్యక్రమాన్ని పండుగ వాతావరణంలో నిర్వహించాలని ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రజాప్రతినిధులు వాళ్ళందరినీ కూడా ఆహ్వానించాలని కూడా రేవంత్ రెడ్డి సూచించారు. నవంబరు పంతొమ్మిది నుంచి డిసెంబర్ తొమ్మిది వరకు గ్రామీణ ప్రాంతాల్లోని పద్దెనిమిది ఏండ్లు నిండిన ప్రతి మహిళకు చీరల పంపిణీ పూర్తి చేయాలని, ఇందుకు అరవై ఐదు లక్షలు అందుబాటులో ఉంచామని సీఎం తెలిపారు. పట్టణ ప్రాంతాల్లో మార్చి ఒకటి నుంచి ఎనిమిదవ తేదీ వరకు ముప్పై ఐదు లక్షలు చీరలు పంపిణీ చేయాలని సీఎం ఆదేశించారు.